Hi yes, welcome to Universaltalkies. నేను మీ అప్పాజీ. ఒక వెరీ ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఇప్పుడు సోషల్ మీడియాలో ఇప్పుడే మొదలైంది. అదేంటంటే మారుతి సినిమా కోసం ప్రభాస్ అండగా నిలవబోతున్నాడు అనే ఒక వార్త అప్పుడు చక్కర్లు పడుతుంది. అంటే ఈ మారుతి దర్శకత్వంలో ప్రభాస్ నటించినటువంటి the Raja Saab cinema ఎంత డిసప్పాయింట్మెంట్ గురి చేసిందో మనందరం చూసాము. ఫ్యాన్స్ ఏ రేంజ్లో అసంతృప్తితో ఉన్నారో కూడా మనం చూస్తున్నాం. అంటే ఏదైతే ఆయన ప్రీ రిలీజ్ ఈవెంట్లో మీకు సినిమా నచ్చకపోతే అని చెప్పి తన విల్లా నెంబరు అడ్రస్ అది ఇచ్చాడో దానికి రోజుకి వందలాది పార్సిల్స్ అవి పంపిస్తున్నారు రకరకాలుగా. అంటే ఫ్లవర్స్ కొంతమంది, ఫుడ్ కొంతమంది, ఇలా రకరకాల లెటర్స్ ఇలాగా వందలాదిగా వెళ్తున్నాయి. దాన్ని తట్టుకోలేక మారుతి అక్కడ ఇంకా తన పేరు మీద ఏమొచ్చినా కూడా లోపలికి పర్మిట్ చేయొద్దు అని చెప్పి స్పష్టమైనటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడని చెప్పి ఇలా రకరకాలుగా వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఈ నేపథ్యంలో మారుతి దర్శకత్వం వహించి తదుపరి చిత్రానికి ప్రభాస్ తన మోరల్ సపోర్టు ఇచ్చేందుకు సిద్ధమవుతున్నాడు, దానికోసం ఆయన స్పష్టమైనటువంటి సంకేతాలు ఇస్తున్నాడు అని చెప్పి వార్తలు ఏవైతే వస్తున్నాయి అవి డెఫినెట్ గా ప్రభాస్ ఫ్యాన్స్ కి చాలా ఆశ్చర్యాన్ని కలిగించబోతున్నాయి. అంటే ఈ సినిమా పరాజయంలో ప్రభాస్ కూడా అంటే కొంత అంటే ఆ సబ్జెక్ట్ ని ఓకే చేయడంలో కానీ, ఫైనల్ గా తీసుకొని దానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంలో కానీ తన పాత్ర కూడా ఉంది. కాబట్టి మారుతికి కొంత మోరల్ సపోర్ట్ ఇవ్వడం తనకి ఒక బాధ్యతగా, ఒక చిన్న రెస్పాన్సిబిలిటీగా ఆయన ఫీల్ అవుతున్నాడా ఏంటనేది మనకి అర్థం కావడం లేదు. కానీ ప్రస్తుతానికైతే అది జరుగుతుంది. అంటే ఆల్రెడీ ప్రభాస్ రికమెండేషన్ తోటి ప్రభాస్ తోటి సలార్ సినిమా తీసి ఇప్పుడు సలార్ 2 కూడా తీయబోతున్నటువంటి హోంబలే ఫిల్మ్స్ వాళ్ళు మారుతికి అడ్వాన్స్ ఇచ్చారని, అలాగే ఆ సినిమా కోసం హీరోని సిఫార్సు చేయడంలో కానీ ఎంపిక చేయడంలో కానీ, ఎందుకంటే ఇప్పుడు మారుతి ఉన్న పరిస్థితుల్లో ఏ పెద్ద హీరో కూడా మారుతితో సినిమా చేసేందుకు ముందుకు వచ్చే పరిస్థితి లేదు. అందువల్ల ప్రభాస్ జోక్యం చేసుకుని యువి క్రియేషన్స్ కూడా దానికి జత కలిసి మారుతికి ఒక ప్రాజెక్ట్ని సెట్ చేయడం కోసం ప్రభాస్ కొంత ఇది తన దీన్ని తన మద్దతు తెలుపుతున్నాడు అని చెప్పి మనకి తెలుస్తుంది. ఎంతవరకు నిజం అన్నదైతే ఇంకా తెలియాల్సి ఉంది. కానీ ప్రస్తుతానికైతే మాత్రం సోషల్ మీడియాలో ఇది జరుగుతుంది. ప్రభాస్ మారుతి నెక్స్ట్ సినిమాకి సపోర్ట్ చేయబోతున్నాడు, హోంబలే ఫిల్మ్స్ ఆ సినిమాని ప్రొడ్యూస్ చేయబోతుందని చెప్పి. అంటే హోంబలే ఫిల్మ్స్ జనరల్గా చిన్న సినిమాలు ప్రొడ్యూస్ చేయదు.
అయితే ఈ మహావతార్ నరసింహ లాంటి ఒక యునీక్ కాన్సెప్ట్ తోటి వచ్చే సినిమాలు, లేకపోతే ఈ పెద్ద హీరోలతోటి సినిమాలు తప్ప చిన్న సినిమాల్ని అంటే ఆ సినిమా ఆ సంస్థ ఇప్పటివరకు టేకప్ చేసిన ఇది పెద్దగా లేదు. కానీ ఇప్పుడు మారుతి దర్శకత్వంలో హోంబలే ఫిల్మ్స్ ఒక సినిమా నిర్మించేందుకు ఆల్రెడీ మారుతికి అడ్వాన్స్ ఇచ్చిందని చెప్పి, దానికి ప్రభాస్ బ్యాక్ ఎండ్ లో సపోర్ట్ చేసే అవకాశం ఉందని చెప్పి వెలువడుతున్నటువంటి వార్త అయితే అంటే కొంచెం ప్రస్తుతానికి కొంచెం గందరగోళంగానే ఉంటుంది. ఏంటి ప్రభాస్ ఏంటి మారుతి సినిమాకి సపోర్ట్ చేయడం ఏంటి, అంత బిగ్గెస్ట్ డిజాస్టర్ ఇచ్చినటువంటి డైరెక్టర్కి తను మోరల్గా సపోర్ట్ చేయాలని చెప్పి ఎందుకు అది ఆబ్లిగేషన్ లా ఫీల్ అవుతున్నాడు అనేది అయితే కొంత సర్ప్రైజింగ్ లాగా కొంత గందరగోళం లాగా ఉంటుంది. కానీ అంటే సినిమా ఇండస్ట్రీలో ఎప్పటికప్పుడు రకరకాల ఇవన్నీ జరుగుతుంటాయి, ఎప్పుడు ఏం జరుగుతుందో మనం చెప్పలేని పరిస్థితి కాబట్టి ఇది నిజమా కాదన్నది కూడా తెలియదు. కానీ ప్రస్తుతానికైతే మాత్రం ఈ చర్చ జోరుగా జరగబోతుంది. అది ఎంతవరకు నిజం అన్నది త్వరలోనే క్లారిటీ వస్తుందని చెప్పి మనం ఎక్స్పెక్ట్ చేస్తాం.